శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారు అతి ముఖ్యంగా ఎక్కడైతే మీ గౌరవాన్ని కోల్పోయారో అదే చోట అందరి ముందు తల ఎత్తుకొని నిలబడబోతున్నారు. అది ఎలా జరుగుతుందో తెలిస్తే అస్సలు మీరు కూడా నమ్మలేరు, ఖచ్చితంగా షాక్ అవుతారు. కుంభరాశి వారికి జనవరి పదవ తేదీ శనివారం. ఈరోజు మీకు సాధారణమైనటువంటి రోజు కాదు. ఇది మౌనానికి సమాధానం దొరికేటువంటి రోజు. ఎన్నో ప్రశ్నలకి ఎంతోమందికి జవాబు చెప్పవలసినటువంటి రోజు. అది కేవలం మీ మాటల్లో కాదు, కేవలం మీకు జరిగే గ్రహస్థితి వల్ల, మారిన పరిస్థితుల వల్ల ఆ కాలమే మీకు ఇతరులకి సమాధానం చెప్పబోతుంది. గతంలో ఎక్కడైతే మీ మాటను తక్కువగా చూశారో, ఎక్కడైతే మీ ఆలోచనలపై నవ్వారో, అక్కడే ఇతనికి అంత సీన్ లేదు అని పక్కన పెట్టారో అదే చోట ఈరోజు రాత్రి, అది కూడా ఎనిమిది గంటల లోపే మీ తల ఎత్తుకొని నిలబడేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఈ విషయం ముందే తెలుసుంటే ఈరోజు ఈ రోజును ఇంత నిశ్శబ్దంగా మొదలుపెట్టేవాడిని కాదు అని మీరు ఎంతో సంతోషపడతారు. అలాంటి విషయం ఇందులో ప్రధానంగా ఉండబోతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు బయటకు మాత్రం ప్రశాంతంగా ఏ ఇబ్బంది లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకేం తక్కువ కాదు అన్నట్లుగా కనిపిస్తారు. కానీ తమ గౌరవం గురించి ఎక్కడ ఎక్కువగా మాట్లాడరు. ఎవరో తక్కువ చేసినా వెంటనే స్పందించరు. ఏముంది, నిదానంగా కాలమే సమాధానం చెప్తుంది, పైన భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ఆలోచనల్ని వీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కానీ లోపల మాత్రం అవమానం చాలా లోతైన అవమానం చాలా లోతుగా దాక్కుంటుంది. అందుకే ఒక్కసారిగా ఒక్కసారి గౌరవం పోతే అది మర్చిపోలేనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడో ఒకరోజు అదే చోట నిజం బయటపడాలి అనే ఒక కోరిక లోపల ఒక లావాలా రగిలిపోతూ ఉంది. అదే కోరిక ఈ రోజున పూర్తిగా నెరవేరేటువంటి పరిస్థితులు కూడా బలంగా ముందుకొస్తున్నాయి. ప్రస్తుతం కుంభరాశి వారు ఎవరో వేసిన తప్పు ముద్రతో జీవిస్తున్నారు. మీ నిజాయితీకి గుర్తింపు లేదనే బాధలో ఉన్నారు. కానీ ఎవరితోనూ వాదించలేదు, వివరణ ఇవ్వలేదు, బయటికి ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ లోపల మాత్రం నిజం ఎప్పటికైనా బయటపడుతుందిలే అనేటువంటి ఒక నమ్మకం బలంగా ఉంది. ఇప్పుడు మీ నమ్మకం ఇప్పుడు ఆ యొక్క నమ్మకం పూర్తిగా ఫలిస్తుంది. ఈ యొక్క కర్మల ఫలితాలన్నీ కూడా బలంగా ప్రభావాన్ని చూపించి మిమ్మల్ని తల ఎత్తుకునేలా కూడా చేయబోతున్నాయి. అసలు మరి ఆ గౌరవం పోయిన చోటే తిరిగి ఎలా నిలబడతారు అంటే, మీరు గౌరవం కోల్పోయిన సందర్భం ఏంటంటే, క్రితంలో మీ ఆఫీసులో ఒక మీటింగ్ జరుగుతున్న సమయంలో మీరు చెప్పాలనుకున్నది మంచి విషయమైనా పక్కన పక్కనున్నటువంటి వ్యక్తులు బ్లేమ్ చేసి మీకు కొంత మనశ్శాంతి లేకుండా చేసి నలుగురు ముందు హేళన చేసి చాలా నవ్వుల పాలు చేశారు. అసలు ఒకానొక సమయంలో చాలా డిఫరెన్సెస్ మీకు మీ కంపెనీకి మీ సంస్థకి రావడంతో మీ ఆఫీసులో పెద్ద గందరగోళం ఏర్పడింది. అంతేకాకుండా పబ్లిక్గా ఒక చర్చ జరుగుతున్నప్పుడు పక్కనున్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని చాలా చులకనగా మాట్లాడడమే కాకుండా మీకు రివర్స్ అయ్యి కొన్ని తగాదులు పెట్టుకోవడం కూడా జరిగింది. అలాంటి సందర్భాలే కాకుండా కుటుంబంలో జరిగిన ఒక విషయంలో మీకు విలువ లేకుండా చేయడమే కాకుండా మరి కొన్ని కొన్ని ఇన్వాల్వ్మెంట్స్లో మీ యొక్క అభిప్రాయం లేకుండా ముందుకు పోవడం జరిగింది. లేదా మీ మీద వేసినటువంటి ఒక తప్పు నింద నింద కూడా ఆ రోజు మీరు మాట్లాడినా ఎవ్వరు వినలేదండి. నువ్వు చెప్పేదంతా అబద్ధము అన్నట్లుగా మీరు మీ యొక్క మాటను ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అంతేకాదు మీరు ఏదైనా ఆధారాలు చూపించినా కూడా ఇదంతా ఏం లేదన్నట్టుగా కొట్టిపారేశారు. తప్పు చేసిన వాళ్ళు ధైర్యంగా ఉన్నారు. కానీ మరి ముఖ్యంగా జనవరి పదవ తేదీ శనివారం రాత్రి ఎనిమిది లోపు అదే విషయం మళ్ళీ తెరపైకి రావడం, మరొకసారి రావడం ఒక్కసారిగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈసారి ఆశ్చర్యం మీకు మాత్రమే కాకుండా వారికి కూడా, ఎవరైతే తప్పు చేసి మిమ్మల్ని బ్లేమ్ చేసి నలుగురిలో నవ్వులు పాలవ్వడానికి పూర్తిగా దోహదపడ్డారో అటువంటి వ్యక్తులే ఊహించని విధంగా ఈసారి టెన్షన్ వారిలో మొదలవుతుంది. ఈసారి అందరికీ కూడా నిజాలు స్పష్టంగా బయటపడతాయి. మీ మాటలకు ప్రత్యేకంగా ఆధారాలు దొరుకుతాయి. మీ మీద వేసిన నింద తప్పుడు సమాచారమని తేలుతుంది. ఆశ్చర్యం ఇక్కడ ఏంటంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడకపోయినా ఇతరులే మీ తరపున మీ వైపు మాట్లాడి నిలబడే విధంగా కూడా ఈరోజు పరిస్థితులు అయితే ఉండబోతున్నాయి. అందరి ముందు మీ పేరు చాలా క్లీన్గా, చాలా కొత్తగా కనపడుతుంది. ఇదే మీకు ఇచ్చే అసలు షాక్. ప్రత్యేకంగా ఏంటంటే ఈ పరిణామం మీ ప్లాన్ వల్ల అయితే కాదు, మీ మీద అప్పట్లో నమ్మకం లేకపోయిన వ్యక్తి వల్లే. అతనికి నిజం దాచడం కష్టమవుతుంది, లేదా తన తప్పు బయటపడుతుందనే భయం వస్తుంది. అందుకే అతనే మాట మార్చేస్తాడు. ఆ క్షణమే మీ గౌరవం స్వయంగా తిరిగి రాబోతుంది. ముఖ్యంగా ఏంటంటే మరి జనవరి పదవ జనవరి పదవ తేదీ శనివారం గ్రహస్థితి. ఈ రోజున శని కర్మలకు న్యాయం చేసేటువంటి స్థానంలో ఉంటాడు. మరి ఏదైతే శుక్రుడు విలువలు, గౌరవం, చంద్రుడైతే మాత్రం ప్రజాభిప్రాయం. ఈ గ్రహస్థితుల వల్ల అబద్ధాలు కూలిపోయి నిజం బయటపడే యోగంగా మారుతుంది. అందుకే ఇది ఇప్పుడు జరుగుతుంది. కాలం మీ యొక్క మౌనానికి సమాధానాన్ని కూడా ఇవ్వబోతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే ఈ పరి ఈ పరిణామాలు, ఈ పరిస్థితుల వల్ల మీ జీవితంలో కూడా అనేకమైనటువంటి మార్పులు, అనేకమైనటువంటి లాభ నష్టాలైతే ఉంటాయి. ముఖ్యంగా పాత అవమానం మళ్ళీ గుర్తుకొస్తుంది. కొన్ని సంబంధాలు కూల్గా ఉంటాయి. అలాగే లా లాభాలేంటంటే మీకు మీ గౌరవం పబ్లిక్‌గా తిరిగి రావడం, మీ మాటకు విలువ పెరగడం, మీ మీద నమ్మకం బలపడడం, ఈ వ్యక్తి నిశ్శబ్దంగా ఉన్న బలమైన వాడు అనేటువంటి పేరు మీకొస్తుంది. ఇది సాధారణమైనటువంటి విషయం కాదు. ఇది గౌరవ విజయం అని మీరు గమనించాలి. ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే విజయం వచ్చినప్పుడు అతిశయంగా ప్రవర్తించవచ్చు అది అతిశయంగా ప్రవర్తించవద్దు. ఎదుటి వారిని అస్సలు అవమానించవద్దు. నేను చెప్పాను కదా అనే మాటలు మాత్రం ఏ మాత్రం కూడా వద్దు. ఏదైనా కూడా పిన్ డ్రాప్ సైలెంట్‌గా ఉండి ఏది కూడా ప్రత్యేకంగా అందరి ముందు మాట్లాడకుండా మీ పని మీరు చూసుకొని సైలెంట్‌గా ఉండండి. దానికి బదులంతా కూడా కాలమే చెప్తుంది. అంతేకాదు, ముఖ్యంగా ఈరోజు శనివారం ఉదయం శనిదేవునికి నిశ్శబ్దంగా నమస్కరించండి. అంతేకాదు, ఆ రోజు ఎవరైనా తక్కువ స్థితిలో ఉన్నవారికి గౌరవంగా పలకరించి మీకు అవకాశం కూడినంత హెల్ప్ అయితే చేయండి. ఇది మీ గౌరవాన్ని శాశ్వతంగా నిలుపుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి జనవరి పదవ తేదీ మౌనంగా ఉండే రోజు. ఎక్కడ మీ తల వంచాలో వంచారో అక్కడే మీ తల ఎత్తుకొని నిలబడేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఇదైతే అనుకోకుండా ఏదో సడన్‌గా వచ్చేటువంటి యాదృచ్ఛికమైనటువంటి పరిస్థితి కాదండి. ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఇది మీ చ మీ జీవితంలో మీరు బాగా గమనిస్తే నేను చెప్పిన విషయాలన్నీ కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. మరి దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా మీకు మంచి విజయం రావాలని, నలుగురిలో మీరు ఇంకా మంచి పవర్‌ఫుల్‌గా నిలబడాలని, మీ మాటకు ఎక్కడా భంగం పడకూడదని, పెద్ద స్థాయిలోకి రావాలని నేను కూడా ఆశిస్తున్నాను. మీరు కూడా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని మీద అరవకుండా, అతన్ని పెద్ద స్థాయిలో నిందించకుండా మీరు సైలెంట్‌గా ఉండి అదే అతనికి ఒక పెద్ద శిక్షలా అనిపించాలి. మీ మౌనమే వారికి ఒక పెద్ద శిక్షలా అనిపించి నేను నిజంగా ఎంత పెద్ద తప్పు చేశానో అనేటువంటి భావన కలిగించాలి. కానీ వెంటనే మీరు మాట్లాడి ఆహ్, ఆ రోజు ఎందుకు అలా చేశావని మాట్లాడితే మళ్ళీ మీ పరువు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మీకు జనాల ఆదరణ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.